Good morning leaders. ఈరోజు మన సిద్దిపేటలో విఎల్సి ప్రోగ్రామ్ జరుగుతుంది. సో దానికి మన వెస్టీజ్ తరఫున కనకవ్వ మేడం గారు వచ్చారు. సో తన టెస్టిమోనీ ఏంటి, వెస్టీజ్ ఎందుకు చేయాలనుకుంటుంది, దీనిలో ఫ్యూచర్ ఎట్లుంది, తన మాటల్లోనే విందాం లీడర్స్. ఓకే మేడం, చెప్పండి.
ఏం లేదండి, మనం చేసేది ఒకటే పని అండి. మనం పార్ట్ టైం చేసుకోవాలంటే మనం వేరే పని చేసుకుంటే అయినా మనం పార్ట్ టైం ఈ బిజినెస్ చేస్తే మనం గ్రోత్ అవుతాము. కానీ కాకపోతే ఏంటంటే మనకి ఇలా సెక్యూరిటీ ఇన్కమ్ ఉంది. నేను సెక్యూరిటీ ఇన్కమ్ గురించి వచ్చాను. నాకు నా భర్త చనిపోతే నేను రోడ్డు మీద ఉన్నాను. రోడ్డు మీద ఉన్నప్పుడు నాకు ఎవ్వరు సాయం చేయలేదు. కాకపోతే నాకు వచ్చేసి నా ప్లైన్ ఎర్ర ఎల్లము నాకు చెప్పితే నేను ఏం రాచిన్న మా అబ్బాయి అవుతాడు, మా అన్న అల్లుడు అయితే ఆయన తీసుకొచ్చిండు. రాచిన్నమ్మ అని అనగానే ఆయన నమ్మి నేను ఇంట్లోకి వచ్చిన. ఇంట్లోకి వచ్చిన తర్వాత నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఇది నమ్మకంగా చేసుకోవాల్సిన బిజినెస్. నాకు తెలిసైతే ఇది ఎంతైనా మనము ఎంత స్పీడ్గా చేసుకుంటే అంత స్పీడ్గా, స్లోగా చేసుకుంటే స్లోగా, మనం ఎంతైనా చేసుకోవచ్చు ఇది ఇంట్లో, దానికి డోకా లేదు.
మేడం, మీరేమైనా చదువుకున్నారా? మీకు
నాకు చదువు అంటే అసలే రాదు. నా పేరు మందమే వస్తుంది. నాకు ఏది కూడా చదువు లేదు, ఏది లేదు. అసలు వీళ్ళు రాసుకుంటా ఉంటే వాళ్ళ వీళ్ళని చూస్తున్నా అంతే తప్ప నాకు చదువు రాదు.
మీ ఏజ్ ఎంత ఉంటుంది మేడం?
నా 43 దాకా ఉంటాను.
3 ఉంటుంది. మీరు ఏం చేసేవాళ్ళు ఇంతకుముందు? వెస్ట్ కొబ్బరి బోండాలు అమ్ముతూ.
కొబ్బరి బొండ కొడతా.
Okay okay.
So మేడం గోవా కూడా రీచ్
Mustabad చౌరస్తా అక్కడ కొడతా. గోవాకి కూడా వెళ్ళినా నేను.
Okay.
వెళ్ళొచ్చింది. ఓకే లీడర్స్, మీ
ఇన్కమ్ ఫస్ట్ నాకు బ్రాంజ్లో నా 4,000 5,000కు దగ్గరలో వచ్చింది నాకు
Okay
first ఇన్కమే.
First income
okay
Very happy.
బ్రాంజ్లో. ఇక
So bronze level maintain చేస్తారు.
bronze level
సో ఇంకా చేస్తూ ఇంకా స్పీడ్ చేస్తారు,
okay madam.
ఇంకా చేస్తా, ఇక తగ్గనిగా
తగ్గేదేలే. <laughs> ఓకేనే మేడం.
Okay.
Okay లీడర్స్.
తగ్గేదే లేదు. కాకపోతే ఏంటంటే నాకు వచ్చేసి నేను బీదగా బ్రతుకుతున్నా. నేను ఒక రోడ్డు మీద కొబ్బరి బొండలు కొట్టుకుంటున్నా. అలాంటి పరిస్థితి నా పిల్లలకు రాకూడదు. నా పిల్లలు లగ్జరీగా బతకాలని నా డిసిషన్. అందుకే నేను ఇంట్లోకి వచ్చాను.
Thank you madam, thank you so much.